ఇప్పుడు ఇది మా టూ
అయితే సరిపోతుందండి. బాగా నానింది కదండి. ఇప్పుడు
గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు కాయాలంటే మనం తీసుకోవాల్సిన జేవర్ వచ్చేస్తుందండి, అసలు మామూలుగా లేదు. కూడా రెడీ అయిపోయిందండి. ఇది ఇలా ఎంజాయ్ చేసేయడమే హ్యాపీగా. ఓకేనండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం సమ్మర్లో మనకి చాలా అవసరమైన నిమ్మకాయల ప్లాంట్ గురించి మనం తెలుసుకుందామండి. మన గార్డెన్లో అయితే నిమ్మకాయలు చక్కగా ఒక మొక్క ఉంది, గజనిమ్మలు తెచ్చుకున్నామండి కదా, అప్పుడు మీకు చూపించాను, అది నేను నాటుకోవడం కూడా మీకు చూపించాను. ఆ మొక్కల గురించి మనం కేర్, నేను ఎలాంటి కేరింగ్ తీసుకున్నానో మీకు చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ మనకి చక్కగా ఈ నిమ్మకాయ మొక్క అయితే చాలా బాగా ఎదిగింది. అలాగే అంతేకాకుండా మంచిగా ఫ్రూట్స్ కూడా ఇచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో. అంటే గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు కాయాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పానండి ఎలా చేయాలి ఏంటని. ఈరోజు అయితే ఇంకా కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. చూడండి, ఎక్కడ చూసినా నిమ్మకాయలే, ఇంకా పోతొస్తుంది, చక్కగా కాస్తున్నాయి ఇగో గుత్తులు గుత్తులుగా. అలాగే పెద్ద సైజులో రావాలంటే, ఇంత పెద్దగా రావాలంటే కూడా మనం ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ కూడా తెలుసుకుందాం. అలాగేనండి, అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఫస్ట్ అయితే అండి, మనం మొక్కను తెచ్చుకున్నప్పుడు దాన్ని ఎలాంటి సాయిల్లోని నాటాలి మనం ఫస్ట్ అది తెలుసుకోవాలి. ఎందుకంటే తెచ్చిన వెంటనే మనం ఏదో ఒక సాయిల్లో కలిపేసి మా మొక్కను తెచ్చాం కదా పెట్టేద్దాం అని చెప్పి కంగారు పడిపోయి ఏదో ఒక మట్టిలో వేసేసాం అనుకోండి, ఆ మొక్క అంత మంచిగా ఈల్డ్ ఇవ్వదు. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ మనం మొక్కకి మంచిగా ఫర్టిలైజర్స్ అలాగే ఫుడ్ దానికి అందేలాగా మట్టిలోని మంచి పోషకాలు కలపాలి. మంచి పోషకాలు ఇవ్వాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు మనం నేను మామూలుగా ఇప్పుడు మీరు రెండు మొక్కలు తెచ్చుకున్నానండి. రెండు గజనిమ్మ ప్లాంట్స్ తెచ్చిన తర్వాత ఒక మొక్క అయితే ఇంత బాగా కాపునిచ్చింది, కానీ ఇంకో మొక్క అయితే అసలు కాపునివ్వలేదు. అది ఇక్కడే ఉంది, చూపిస్తానండి. ఇగోండి ఇక్కడ ఉంది. అది సేమ్ మనం ఒకే గ్రో బ్యాగ్స్లోనే పెట్టాం, చిన్నది ట్వెల్వ్ బై ట్వెల్వే. ఆ మొక్క ట్వెల్వ్ బై ట్వెల్వే, ఇది కూడా ట్వెల్వ్ బై ట్వెల్వ్. కానీ ఈ మొక్కకి అసలు పెద్దగా లేదు. చూసారు, ఇంకా పూత పిందెలోనే ఉంది. ఎక్కడో ఒక కాయ ఉంటే ఉంటుంది తప్ప ఇంకా పూత వస్తుందన్నమాట జస్ట్. కానీ దీనికి ఎందుకని రాలేదు అని నేను అబ్జర్వ్ చేశాను. అప్పుడు నేను తెలుసుకుంది ఏంటంటేనండి, ఫర్టిలైజర్ మట్టిలో మంచిగా పోషకాలు ఇవ్వలేదని. చూసారా, ఇక్కడ కూడా మనకి నిమ్మకాయలు ఉన్నాయి, బట్ కానీ ఆ మొక్కకున్నంత లేదు. సేమ్ ప్లాంట్స్ ఒకే సైజులో తెచ్చాను, కానీ ఇప్పుడు వస్తుంది దీనికి, అప్పుడు రాలేదు. సో అంటే ఎందుకు రాలేదు అంటే, నేను దీన్ని మామూలుగా మన గార్డెన్ సాయిల్లోని మెన్యూరు, వర్మి కంపోస్టు, కొన్ని బోన్ మీల్ ఇవన్నీ కలిపేసి ఇచ్చానండి. జస్ట్ అలా నాటేశాను. కాకపోతే ఇది అంత బాగా ఎదుగుదల పెద్దగా లేదు, వచ్చింది కానీ ఎదుగుదల దానంత స్పీడ్గా అయితే లేదు. ఎందుకని దీనికి ఇలాగా వస్తుంది అంటేనండి, నేను ఇందులో చక్కగా మట్టిలో ఇవ్వాల్సిన పోషకాలు అయితే ఇచ్చాను. అది ఏమి ఇచ్చాను అనేది మనం ఇంకొక మొక్కనైతే నేను తెచ్చానండి, చిన్న నారింజ మొక్క. అందులో మనం పోషకాలు ఇచ్చి చక్కగా మట్టిని కలుపుకున్నాను. అది చూద్దామండి.
సపోజ్ ఈ మొక్క ఉంది కదండి, ఈ మొక్క ఇప్పుడు మనకి ఇది తెలుసు కదా, చిన్న స్వీట్ నారింజ్ అనమాట, చిన్నదనమాట, లెమన్ లాగా ఉంటుంది. చక్కగా ఈ మొక్కని ఇప్పుడు మనం ఇందులోకి ట్రా ముందు గట్టిగా ఉన్న మట్టిని లూజ్ చేయాలి కాబట్టి వాటర్లోనే నానబెట్టి ఉంచుదాము. అప్పుడు దీన్ని రీపాట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బ్యాగ్ ఉంది కదండి, ఈ బ్యాగ్లోని మనం కింద కిచెన్ కంపోస్ట్ వేసేసి ఫుల్గా దానిపైన ఇలాగ ఎండుటాకులు వేసేసి దానిపైన ఇలా మట్టిని అయితే కప్పేసాను. ఇప్పుడు ఇందులో ఇది మనం రీపాట్ చేసుకున్నామంటే మంచిగా పెరుగుతుందండి, చాలా బాగా. అదే మనకి నిమ్మకాయలు అయితే ఏంటి, ఆరెంజ్ అయితేనే ఇలాంటివన్నీ కూడా బాగా వస్తాయండి. నేనైతే గమనించింది అదే.
ఇప్పుడు ఇది బాగా నానింది కదండి. ఇప్పుడు ఆ వా మట్టి అంతా గట్టి మట్టి అంతా కిందకి పడిపోతుంది. మనకు కావాల్సిన వేర్లతో మట్టి అయితే మనకు వస్తుంది. ఇప్పుడు ఇలా ప్లాంట్ని తీసుకొచ్చి ఇందులో వేసేసి, మామూలుగా నేను అన్ని పోషకాలు కలుపుకున్న గార్డెన్ సాయిల్ ఉంటుందండి ఎప్పుడు మన దగ్గర, అది నేను వేసేస్తున్నాను. అది వేసేసిన తర్వాత మట్టి అంతా కప్పిన తర్వాత దీనిపైన మనం కొంచెం మెన్యూర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఒక చిన్న రెండు మగ్గులు అయితే సరిపోతుందండి. ఇలాగా పైన లేయర్ అంతా కూడా మనకి ఇలాగా ఆవు ఎరువు ఉంటుంది కదండి, ఆవు పోషకాలు చాలా మంచిదండి. ఆవు ఎరువులో చాలా పోషకాలు ఉంటాయి. సో అదైతే నేను ఇచ్చేసాను. అది బాగా పాతబడి ఉండాలండి మన ఈ గత్తం అనేది. ఇప్పుడు దానిపైన కొంచెం వాటర్ వేసేసామంటే చూడండి ఇక కాపు మామూలుగా ఉండదు. మన మొక్కకి ఎలా వచ్చాయో చూపిస్తాను పదండి.
సో చూసారు కదండి, ఆ విధంగా కనుక మనం సాయిల్లోని మంచిగా కంపోస్ట్ని కనుక ఇస్తే ఈ విధంగా మనం చక్కగా ఈల్డ్ అయితే అందుకుంటామండి. కావాల్సింది సమ్మర్లో మనకి నిమ్మకాయలే కదా. చక్కగా మనకి ఈ ఎండకి తాపానికి సేద తీరడానికైతే ఫస్ట్ ఎక్కడికైనా వెళ్ళొచ్చినా బాగా మనం నీరసించిపోతాం. నీరసించిపోయిన వెంటనే మనం నిమ్మకాయ జ్యూస్ కనుక తాగితే ఎంత వెంటనే మనకి ఎనర్జీ వచ్చేస్తుందండి, చాలా బాగా కదా. అలాంటిది మన గార్డెన్లోనే ఇలా గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు కనుక కాసామనుకోండి, ఇంకెక్కడికి వెళ్ళి కొని తెచ్చుకొని చేసుకునే పనే లేదు కదా. సో ఒక నిమ్మకాయ అలా తెచ్చి చక్కగా కలుపుకొని పిండుకొని తాగేసామంటే హ్యాపీగా మనకి మంచి ఎనర్జీ అయితే వచ్చేస్తుంది, సి విటమిన్ లభిస్తుంది, మంచిగా మనకి ఎనర్జీయే కాకుండా ఇంకా బలం వచ్చినట్టుగా ఏ పని చేయాలన్నా కూడా చాలా ఎనర్జీగా చేసుకుంటాం. చూసారు కదా ఎంత గుత్తులు గుత్తులుగా. అయితే ఫస్ట్ ఇప్పుడు నేను అందులో బయో ఎంజైమ్ కూడా ఇవ్వాలండి. ట్వంటీ డేస్కి ఒకసారి లేదా వన్ మంత్కి ఒకసారి అయినా సరే బయో ఎంజైమ్ని లిక్విడ్ని మట్టిలో వేయాలి, అలా ఇవ్వాలి. అలాగే ఇప్పుడు ఈ మధ్యన రీసెంట్గా నేను అది ఇచ్చి ఒక టూ మంత్స్ అయిపోయింది బయో ఎంజైమ్ ఇచ్చాక. మధ్య మధ్యలో నేను మామూలుగా ఎప్పుడు మొక్కలకి ఇచ్చినట్టే ఏమిస్తాను, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే ఇచ్చేస్తూ ఉంటాను అన్ని మొక్కలకి కూడా కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. అందుకనే మనకి ఇంత బాగా పచ్చదనంగా పూత కాపు ఉంటుందన్నమాట. సో ప్రతి మొక్క కూడా. అయితే ఇప్పుడు నేను ఈ దీనికి ఒక ముఖ్యమైన ఫర్టిలైజర్ అయితే ఇచ్చాను, అది కూడా చూసేద్దామండి. ఇది మనం నానబెట్టుకున్న తర్వాత ఫైవ్ డేస్ ఉంచేయాలండి. ఫైవ్ డేస్ తర్వాత మనకి ఈ విధంగా తయారవుతుంది. చక్కగా పులిసింది, ఫర్మెంట్ అయిపోయిందండి. ఇది ఇంకా ఎక్కువ రోజులు ఉంచకూడదండి. ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ ఉంచితే స్మెల్ అయితే వస్తుంది. సో అందుకని మనం ఏం చేయాలంటే ఈ ఫైవ్ డేస్ కల్లా మన చక్కగా ఫర్మెంట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది మనం టూ మగ్స్ చొప్పున టెన్ లీటర్స్ వాటర్ కానీ బకెట్లో కలిపేసుకొని చక్కగా మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చండి. సో మనం ఇప్పుడైతే మొక్కలకి వేసేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇలా చూసారు కదా చక్కగా ఎల్లోయిష్గా ఎంత బాగా తయారైందో. ఈ నువ్వుల చెక్క చాలా బాగా యూస్ఫుల్ అండి, మొక్కలకి ఎంతో బలం, కాల్షియం అందుతుంది. చక్కగా మనకి మొక్కలు అనేవి చాలా బాగా ఎదుగుతాయి. సో ఇప్పుడు నేను చూడండి, ఇంకో ఈ మాత్రం కాన్సన్ట్రేటెడ్గా అసలు మనకి తెలిసిపోతుందండి. మనం ఇలా కలిపేటప్పుడు పల్చగా ఉండాలన్నమాట, కొంచెం లిక్విడ్ గంజిలాగా ఉండాలి చాలు. సో ఇదైతే తెలిసిపోతుంది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు చేసి మనం మొక్కలకి ఇచ్చేయచ్చండి. ఇది ఇలాగా మ్యాక్సిమం ఫ్రూటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఇస్తే మనకి నిమ్మకాయలు కూడా చాలా బాగా ఎదుగుతాయండి. ఈ విధంగా మట్టిలో వేసేయాలి. సో ఇక్కడ చూసారు కదా ఎంత బాగా కాస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు వచ్చాయండి, డబ్బ నిమ్మకాయలు. ఇవైతే మనకి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం అయితే కట్ చేసి చూద్దామండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం గ్రోయింగ్ కదా, పెద్ద సైజులోనే వచ్చాయి. లోపల జ్యూస్ ఎలా ఉందో కొంతమంది చెప్తున్నారండి, ఏంటంటే వీటికంట జ్యూస్ ఉండట్లేదు అని చెప్తున్నారు, చాలా తక్కువ ఉంటుంది అని చెప్తున్నారు. మరి మనకి ఇది కట్ చేస్తేనే కానీ మనం కూడా దీనికి ఎక్స్పీరియన్స్ చేయలేం కదా. సో కట్ చేసి చూద్దామండి. ఇది కట్ చేసిన తర్వాత దీంట్లో మనకి జ్యూస్ ఎంత వచ్చిందో అప్పుడు మనకి దాన్ని బట్టి అర్థమవుతుందేమో కదా. సో ఇంకా ఉన్నాయండి చక్కగాన. ఇదండి ఇప్పుడు మనం ఇలా మనం గనక మొక్కకి పోషకాలు ఇస్తే చక్కగా ఎప్పటికప్పుడు నిమ్మకాయలు కాస్తూనే ఉంటాయి. సమ్మర్ అంతా కూడా ఎంజాయ్ చేసేయచ్చు. సో ఇప్పుడైతే ఇందులోని జ్యూస్ ఎంత ఉందో ఫస్ట్ అయితే కట్ చేద్దామండి. కట్ చేసి చూసి ఇవి అయితే రెడీగా ఉన్నాయి, నేను ఇవైతే హార్వెస్ట్ చేసేస్తాను. ఈ గుత్తంతా కూడా ఇది తీసుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక్క నిమ్మకాయ అయినా సరే జ్యూస్ ఎంత ఉందో చూద్దాం.
వావ్, ఇలా మనం చక్కగా గార్డెన్లో నిమ్మకాయలని కట్ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇది ఇలా నేను కట్ చేసేస్తున్నానండి ఇక్కడికి స్టెమ్. వావ్, ఎన్ని ఉన్నాయి చూడండి, ఒక్కదానికే మూడు నాలుగు ఐదు ఆరు నిమ్మకాయలండి ఒక్క చిన్న మొక్క స్టెమ్కి. ఇంత బాగా పెద్ద సైజులో ఒకటి కట్ చేసి వాటర్ ఎంత ఉందో చూద్దామా? చూద్దామండి. ఇప్పుడైతే వాటర్ మనం ఇది నేను ఆల్రెడీ షుగర్ కలిపి తెచ్చుకున్నాను. షుగర్ని కలిపిన వాటర్లోనే ఇప్పుడు మనం ఇది నిమ్మకాయని కట్ చేసి చూద్దాము. ఎంత బాగున్నాయో పెద్ద నిమ్మకాయ చూద్దామండి ఫస్ట్ అయితే. ఫస్ట్ టైం నిమ్మకాయని చక్కగా గార్డెన్లో పండించుకొని ఎంతో హ్యాపీగా, అబ్బా ఫ్లేవర్ వచ్చేస్తుందండి అసలు మామూలుగా లేదు కూడా.
హే, ఇది గమనించారా? ఇది ఇందులో అసలు సీడే లేదండి, అసలు ఇది సీడ్లెస్ అనమాట. ఫుల్ పల్ప్ ఉందండి. ఎలా కనిపిస్తుందో అసలు చూడండి.
కూడా లోపలంతా ఎంత పల్పు ఉందో, మరి వాటర్ ఎంత ఉందో చూద్దాం. ఎవరో చెప్పారు అంత వాటర్ ఉండదని, కానీ నాకు అలా అనిపించట్లేదండి, చాలా వాటరే వస్తుంది. చక్కగా నిమ్మరో నిమ్మరసం ఎంత బాగుందో చూడండి. నాకు ఇలాగా ఇక్కడ పిండుతుంటేనే నోరూరిపోతుంది తాగేయాలన్నంతగా, అంటే అంత గుమ్మగుమ్మలాడిపోతుంది నిమ్మకాయ రసం ఫ్లేవరు. వా, ఎక్సలెంట్ కదండి. మీరు కూడా నిమ్మకాయలు పండించుకుంటున్నారా? నిమ్మకాయలు కనుక మొక్కను తెచ్చుకుంటే ఏ విధంగా నాటుకోవాలో మీకు అన్నీ కూడా క్లియర్గా చూపించాను కదండి. ఈ విధంగా మీరు కనుక పోషకాలు ఇచ్చి మొక్కను నాటుకున్న తర్వాత కూడా మనం మంచిగా మొక్కకి ఫర్టిలైజర్స్ కనుక ఇస్తే టైం టు టైము ఇంత హ్యాపీగా నిమ్మకాయలను అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. సారీ, ఇదంతా మీకు కనిపిస్తుంది అనుకున్నాను, చూడండి ఇదిగోండి ఎంత వాటర్ వచ్చింది. ఇదిగో ఇంకొకటి కూడా పిండుతున్నాను, మీకు కావాలంటే చూడండి. నిమ్మకాయ జ్యూస్ చేసుకునేది ఉంటే ఇంకా ఈజీగా అయిపోద్ది, అది లేదండి, కనిపించలేదు నాకు ఇప్పుడు ప్రస్తుతం. ఒక్క నిమ్మకాయకి ఒక మూడు నిమ్మకాయల రసం వచ్చిందండి. ఎంత హ్యాపీగా చూడండి. గార్డెన్లో పండించుకొని ఈ విధంగా మనం నిమ్మకాయల్ని కట్ చేసుకొని చక్కగా జ్యూస్ తాగుతున్నాం అంటే దాని అంత ఆనందం ఇంకేం లేదు కదండి. సో ఇదైతే పుల్లగానే ఉంటుంది అనుకుంటున్నాను.
సో ఇప్పుడైతే ఈ గ్లాస్లో వేసుకుందామండి. నాకు చాలా పుల్లగా ఉంది, సో నేనైతే ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను అంతే. అంత చక్కగా పుల్లగా ఉంది, టూ స్పూన్స్కే మనకి ఇంత చక్కగా మంచి నిమ్మకాయ రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇలా ఎంజాయ్ చేసేయడమే హ్యాపీగా. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా, మంచిగా ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, టేక్ కేర్, బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.